పొద్దుటూరు నియోజకవర్గంలో రాచమ్మల్లి శివప్రసాద్ రెడ్డి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఒకసారి ప్రతిపక్షంలో ఒకసారి అధికార పక్షంలో పనిచేస్తూ ఉన్నారు అధికార పక్షంలో ఆయన ప్రొద్దుటూరు పట్టణ అభివృద్ధి ఏ మాత్రం చేయకుండా అతని ఆస్తులు పెంచుకునేదానికి అతని వర్గీయుల ఆస్తులు పెంపొందేదానికి పొద్దుటూరును సర్వనాశనం చేసేదానికి కంకణం కట్టుకొని పనిచేస్తూ ఉంటారు చుట్టుపక్కల పల్లెలు అయితేనేమి పొద్దుటూరు పట్టణం అయితేనేమి నిరుద్యోగ సమస్య బాగా పెరిగిపోయినా పట్టించుకునే నాదుడు లేడు గృహ గృహ కార్మికులు ఇసుక కరువు అయిపోయి మద్యం రేట్లు పెరిగిపోయి చాలా అవస్థలు పడుతు ఉంటే వాళ్ళని పట్టించుకునేటోడు లేడు కూరగాయల మార్కెట్ వ్యాపారస్తులు కూరగాయల మార్కెటు పొద్దుటూరు పొద్దుటూరుకు సెంటర్లో ఉన్నది అందరికీ అందుబాటులో ఉన్నది ఆ కూరగాయల మార్కెట్లో వడదాయుడి గారు ఎప్పుడో ఆధునీకరణ చేయాలా రెండుసార్లుగా నేను మార్కెట్ ఆధునీకరణ చేసి మీకు ఇస్తాను అని చెప్తే ఆ రోజులు ఇదే రాజమౌళి ప్రసాద్ అడ్డబడి కూరగాయల మార్కెట్ ఇక్కడే ఉంచాలా దానికి లేదని చెప్పి ఈ ఈయన ఎమ్మెల్యే అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క నోటీస్ లేకుండా ఒక వ్యాపారస్తు చెప్పకుండా దౌర్జన్యంగా మిషన్లు పెట్టి పగలగొట్టి అక్కడ రెండు మంది వ్యాపారం చేస్తూ ఉంటే తాత్కాలిక మార్కెట్ పేరుతో తాత్కాలిక మార్కెట్ పేరుతో ఐదు వందల బండలు ఐదు వందల రూములు కట్టించడం జరిగింది రెండు వందల రెండు వందలు ఉండే మార్కెట్ను ఐదు వందలు చేసినావు బాగానే ఉంది ఎవరికి ఇచ్చినావు ఐదు వందలు రెండు వందల మంది వ్యాపారస్తులు ఉంటే ఐదు వందలు చేసినావు ఎవరికి వెయ్యాలా అది వ్యాపారస్తులకే వేయాలా లేకపోతే ఎవరైనా దాంట్లో గుమాసాలు ఉంటే వేయాలా ఎవరికైనా వేయాలా నువ్వు దానికి అదేమన్నా మీ నాయన జాగిరా మీ పెద్దల జాగిరా ప్రజల ప్రజలకు ఉపయోగపడే కూరగాయల మార్కెట్ మున్సిపాలిటీకి సంబంధించింది గవర్నమెంట్కి సంబంధించింది పగలు కొట్టేసి కొత్త కూరగాయలు టెంపరీగా కట్టి ఐదు వందలు రూములు కట్టి అది ఎవరికి ఇయ్యాలి రొద్దుటూరులో ప్రజలు ఎవరైతే మా కూరగాయలు అమ్ముకుంటారో వాళ్ళకి ఇవ్వాలి నువ్వు ఇష్టం వచ్చినట్టుగా రూములు ఐదు లక్షలు అమ్ముతావు పది లక్షలకు అమ్ముతావు ఏదైనా కూరగాయలు అమ్ముకునేదానికి ఒక బండ ఇస్తే మూడు లక్షలు నాలుగు లక్షలకు అమ్ముతావు కోట్ల రూపాయలు పది కోట్లు పన్నెండు కోట్ల రూపాయల దాంట్లో సంపాదించుకొని ఆ దర్గా అభివృద్ధికి అని చెప్పి ఒక నలభై లక్షలు ముప్పై లక్షలు ఇచ్చి నేను ఇచ్చినా అని చెప్పుకుంటావా ముస్లింలకు నేను మేలు చేసినానంటావా మసీదులకు నేను చందా ఇచ్చినానంటావా నువ్వు ఇదంతా దోచుకునేంత ఎవరు చెప్పాలా ఇదంతా చెప్పవా ఈ కూరగాయల మార్కెట్లో మూడు వందలు అదనంగా మూడు వందల రూములు నువ్వు బండలు కట్టి నువ్వు ఎవరికి ఇచ్చినావో అమ్ముకున్నావు అందరు కొనుక్కున్న వాళ్ళంతా చెప్తాన్నారు మాకు అమ్మినాడు మాకు ఇచ్చినాడని బండ ఆరు లక్షలు రూము పది లక్షలు ఇట్లా అమ్మి నువ్వు డబ్బు చేసుకున్నావు ఏదైనా దర్గాకు ఒక ఐదు లక్షలు రెండు లక్షలు మా ఇంకొకటి ఏదైనా కట్టాలంటే కొంత ఇచ్చి నేను దానికి ఇచ్చినా దీనికి ఇచ్చినా అని చెప్పి గొప్ప చెప్పుకుంటానావు కోటి రూపాయలు ఇస్తానని చెప్పినావు దర్గాకు ఎంత ఇచ్చినావు నలభై నలభై ఐదు లక్షలు ఇచ్చినావు ఆ దర్గా పని నిలబడిపోయింది రెండు వేల పద్నాలుగులో ఈద్గా కట్టిస్తా ముస్లింలకు అని చెప్పి అప్పుడు కూడా రెండు వేల పద్నాలుగులో ఓట్లు వేసుకున్నావు ఆ రోజు ఈద్గా కట్టించిన నేను తీసుకోవడం అని చెప్పి నువ్వు హ్యాండిల్ చేసేదానికి వస్తే అది పూర్వబొగ్గు స్థలంలో ఉంది అది పట్టా చేసి ఇమ్మంటే ఇంతవరకు గతి లేదు లేదు నేను ఈద్గా కట్టించినా అంటావు దర్గా కట్టించినా అంటావు డబ్బులు ఇచ్చిన అంటావు అన్ని అబద్ధం మాటలు చెప్తావు గోల్డ్ ప్లాజా అక్రమంగా భారతాల దగ్గర కట్టించి నువ్వు వ్యాపారస్తులంతా వచ్చి రూములు కొనుక్కోమని చెప్పి అది ముప్పై ఆరు సెంట్ ప్రభుత్వ భూమి ఉందని తేలింది ఆర్టీఓ గారి కలెక్టర్ గారు కూడా ప్రభుత్వ భూమి దాంట్లో ఉంది అని చెప్తాన్నారు అటువంటి భూమిని నువ్వు కాంప్లెక్స్ కట్టి అక్కడికి వచ్చి చేరండి కొనండి ఎవరు కొంటారు లాస్ట్ గురు ఏం చేసినా ఎవరైతే పాటనలు ఉండారో ముస్లిం పేదలు పాటనలు ఉండారో వాళ్ళ మీద వాళ్ళ నెత్తి మీద వేసేసి మీ అన్న పక్కకు తప్పించుకొని పోయి ఈరోజు వాళ్ళను రోడ్ల మీద పడేసినారు మీతో పాటు ప్రయాణం చేసిన వాళ్ళు ఎవరన్నా బాగుపడినారా మీరు తప్ప మీతో పాటు ప్రయాణం చేసిన వాళ్ళు మీరు తప్ప ఎవరైనా బాగుపడినారా కోసం చేస్తాండ ఈ డివైడర్లు పగట్లు కొట్టి డివైడర్లు వేయటము ప్లాట్ఫామ్స్ పగట్లు కొట్టి ప్లాట్ఫామ్స్ వేయటం మైద్యురాలు రెండు సార్లు కరోనా అప్పుడు ఒకసారి సైడ్లో ప్లాట్ఫామ్స్ పగలగొట్టి కొట్టేసినావు మళ్ళీ ఇప్పుడు కొత్తగా వేసినాము ప్రజాధనాన్ని నలభై యాభై కోట్ల రూపాయలు డివైడర్లకు ప్లాట్ఫామ్లకు అయిపోజేసినావు నీ కాంట్రాక్టర్లకు నీ బహుమతికి మేలు చేసిన పనులు కానీ ఒక్క వైడిని కానీ ఒక రోడ్డు మంచి రోడ్డు అయినా తయారు చేసినావా ఒక వైడినింగ్ చేసినావా కొత్తది ఏదైనా తయారు చేసినా ఏమో చెప్పాను అందుకని ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున నీ మీద మేము ఒక టీడీపీ ఛార్జ్ షీట్ అని చెప్పి ఒకటి ఫైల్ చేస్తాము నువ్వు ప్రజలకు సమాధానం చెప్పాలా మేము చెప్పినంత మా వర్గీయులంతా చెప్పిన దానికంతా ప్రజలకు సమాధానం చెప్పాలా సమాధానం చెప్పకపోతే ప్రజలకు ప్రజలే నీకు తగిన గుణపాఠం చెప్తారు రేపు పదమూడవ తారీఖు జరగబోయే ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్లో నీకు గుణపాఠం చెప్పి ఇంటికి పంపిస్తానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సర్వ్ తీసుకుంటున్నాను